యూట్యూబ్ మిత్రులందరూ కూడా నమస్తే అండి. మీకోసం అయితే ఇన్నోవా తీసుకురావడం జరిగిందండి, 8 సీటరు. ఇది వచ్చేసి వి వర్షన్ 2011 మోడల్ అండి. బండి అంతా ఫుల్ క్వాలిటీతో ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. బండి అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఏ చిన్న స్క్రాచ్ కూడా లేదు బండి మీద. బండి అంతా కూడా ఫుల్ నీట్గా క్వాలిటీగా ఉంది. బంపర్ టు బంపర్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఏ పార్ట్ ఏ గ్లాస్ ఏది కూడా మారలేదు. ఫుల్ క్వాలిటీతో ఉంది ఇన్నోవా మొత్తం కూడా. దీనికి వచ్చేసేసి ఇన్సూరెన్స్ ఒక్కట్లేదండి. బండి మొత్తం ఇంకా ఫుల్ జెన్యున్గా అయితే ఉంది. ఈ బండి రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 1,90,000 మాత్రమే తిరిగింది. టైర్లు 4 టైర్లు 80% అయితే ఉంటాయి. ఒక్కసారి లోపల ఇంటీరియర్ అయితే చూడండి అండి, చాలా నీట్గా ఉంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది. 2011 బండి లాగైతే లేదు ఇది. ఫైనల్లీ దీని ప్రైస్ గురించి మాట్లాడుకుంటే 5 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబులే, ఇబ్బంది ఏం లేదు. ఎవరికైనా బండి కావాలంటే డిస్ప్లే మీద మా నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా దీని లొకేషన్ వచ్చేసి గుంటూరులో ఉందండి. బండి అయితే గుంటూరులో ఉంది.